పవిత్రమైన వాల్మీకి ఆశ్రమానికి ఒకరోజు దేవర్షి నారదుడు వచ్చాడు. వాల్మీకి భక్తితో ఆహ్వానించాడు. అతిథి పూజ చేశాడు. నారదుడు కూర్చున్నాక ఆయనకు కొంచెం దూరంగా నిల్చుని వినయంగా ఇలా ప్రశ్నించాడు. దేవర్షి, మీరు ముల్లోకాలలోని విషయాలు తెలిసిన మహాత్ములు. ఈ కాలంలో, ఈ లోకంలో ధర్మజ్ఞుడు, కృతజ్ఞుడు, సత్యవ్రతుడు, పరాక్రమవంతుడు, సత్ప్రవర్తన వదలనివాడు, జీవులందరికీ మేలు కోరేవాడు, విద్వాంసుడు, సమర్థుడు, తేజోవంతుడు, ధైర్యవంతుడు, ఎంత చూసినా ఇంకా చూడాలనిపించే దివ్య మంగళ విగ్రహం కలవాడు, అసూయ లేనివాడు, ఆయుధం ధరించి రణరంగంలో నిలిస్తే దేవతలు కూడా భయపడేంత వీరుడు ఎవరైనా ఉన్నాడా? అటువంటి వాడు ఉంటే అతన్ని గురించి తెలుసుకోవాలని ఉంది. వాల్మీకి ప్రశ్నకు నారదుడు సంతోషించి ఇలా చెప్పాడు. వాల్మీకి, మంచి ప్రశ్న వేశావు. ఇలా దగ్గరకు వచ్చి కూర్చొని విను. నువ్వు చెప్పిన సద్గుణాలన్నీ సాధారణ మానవులకు దుర్లభమైనవి. అయితే అవే కాదు, ఇంకా అనేక గొప్ప గుణాలు ఇప్పుడు ఈ లోకంలో ఒక మహాపురుషుణ్ణి ఆశ్రయించి ఉన్నాయి. అతడు కౌసల్యాదేవి కడుపున దశరథుడికి కుమారుడై పుట్టాడు. అతడి పేరు రాముడు. అతడు నియతాత్ముడు, మహావీరుడు, ద్యుతిమంతుడు, ధృతిమంతుడు, సత్యసంధుడు, ధర్మజ్ఞుడు, యశస్వి, జ్ఞానసంపన్నుడు, సకల విద్యా పారంగతుడు, వేద వేదాంగాల తత్వం తెలిసినవాడు, ధనుర్వేదంలో నిష్ణాతుడు. అతడు పరాక్రమంలో విష్ణువు, ప్రియదర్శనంలో చంద్రుడు, కోపిస్తే కాలాగ్ని, క్షమలో పృథివి, దానంలో కుబేరుడు, సత్యపాలనలో ధర్మదేవత. ఇలా అతడి సద్గుణాలు ఏమని చెప్పను, ఎన్నని చెప్పను. ఒక్క మాటలో చెప్పాలంటే సమస్త సద్గుణాలు ఆ రాముణ్ణి ఆశ్రయించి ఉన్నాయి. అతన్ని గురించి తెలుసుకోవాలని ఉందన్నావు కదా, విను.